Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. కుడితిలో పడ్డ ఎలకలాగా Vidadala Rajini వెలవెల్లాడిపోతోంది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాడు ఆడిన తార్మార్ తక్కడమార్ ఆటలో Chilakaluripet నుంచి Guntur టూకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓడిపోయిన తర్వాత మళ్ళీ Chilakaluripet యథావిధిగా తిరిగి వచ్చింది. ఆవిడకున్న సంబంధాలు మొత్తాన్ని నెరుపుకుని మళ్ళీ ఏదో విస్తృతంగా ఈ Chilakaluripet నాదే, నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా గెలుస్తాను చూడండి అని చెప్పుకుంటూ తిరుగుతోంది. కాకపోతే ఆవిడ మీద ఉన్న కేసులు కావచ్చు, మిగతా ఇతరత్ర ఏదైనా కావచ్చు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న Prattipati Pullarao గారు కూడా ఈ Vidadala Rajini మీద కొంచెం సాఫ్ట్ కార్నర్తో ఉన్నాడు అనే కొన్ని పుకార్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నారావారి సారా అని ఆవిడ ఒక ఉద్యమంలాగా పది మంది జనాల్ని వెనకేసుకొని ఊరంతా తిరిగినా కూడా దానికి గట్టి రిటార్ట్ ఏమీ ఈ ప Prattipati Pullarao గారి దగ్గర నుంచి రాలేదు. అంటే చిన్న స్టేట్మెంట్లు కానీ మిగతా ఏదైనా సరే. దీంతో పాటుగా Vidadala Rajini మీద ఇప్పుడు అనేక రకాలైన కేసులు ఉన్నాయి. కాకపోతే పేర్ని నాని చెప్పినట్టుగా ఆడవాళ్ళని పిల్లల్ని ఏం చేయొద్దు అన్నాడు Chandrababu నాయుడు అని చెప్పినట్టుగా ఆ కోటాలో ఈవిడేం తప్పించుకుందేమో తెలియదు కానీ ఈవిడ మీదకైతే కేసులైతే కట్టబడుతున్నాయి కానీ ఈవిడ అరెస్ట్ దాకా రాలేదు. మొన్న జోగి రమేష్ లాంటి వాళ్ళు అందరూ అరెస్ట్ అవుతూ ఉన్నా కానీ మరి ఆర్కే రోజా కానీ Vidadala Rajini కానీ వీళ్ళ మీద ఎన్ని కేసులు ఎన్ని స్కాములు బయటకు పెడుతూ ఉన్నా కూడా అందులో అరెస్ట్ జరగటం లేదు. కాకపోతే ఇప్పుడు ప్ర అధికారంలో ఉన్న ఈ పార్టీ నాయకుల నుంచి కానీ లేకపోతే గతంలో వీళ్ళు వేధించిన ఈ టీడీపీ జనసేన నాయకుల నుంచి కానీ రిటార్ట్ ఏం ఎదురు కావట్లేదు విడదల రజనీకి. ఆవిడ ప్రోగ్రాంలన్నీ సక్రమంగా Chilakaluripet లో బాగానే నడిచిపోతూ ఉన్నాయి. అసలు ప్రాబ్లం వల్ల జగన్మోహన్ రెడ్డితోటే వచ్చింది. మళ్ళీ ఆయన విపక్షంలో ఉండి కూడా మళ్ళీ అదే తారుమారు తక్కడమారు ఆట ఆడుతూ ఉన్నాడు. Chilakaluripet నుంచి రేపల్లె నియోజకవర్గానికి Vidadala రజనీని పంపించి నెక్స్ట్ టైం ఎక్కడ ఎట్లాగైనా సరే ఆ సీటు కొట్టాలనే ఒక దీన్ని బిల్డప్ చేయటం కోసం ఇప్పుడే Vidadala రజనీని అక్కడికి వెళ్ళమన్నట్టుగా సమాచారం ఉంది. కాకపోతే Vidadala రజనీకి అక్కడ వెళ్ళటం సుతరామా ఇష్టం లేదు. ఎందుకంటే ఆవిడ బలం బలగం మొత్తం Chilakaluripet లో ఉండిపోయింది. Chilakaluripet లో పుట్టిన వాళ్ళు కానీ Chilakaluripet వాస్తవ్యురాలుగా ఆవిడకి ఆ బలం రాకపోయినప్పటికీ ఆమె భర్త నుంచి సంక్రమించిన ఆ బలాన్ని గట్టిగానే పుంజుకుంది. ప్రస్తుతానికి కూడా ఆ తాలూకు వ్యవహారాలన్నీ గట్టిగా నడపటంలో Vidadala Rajini బాగా గట్టిగానే ఉంది. దీంతోపాటుగా టీడీపీలో నాయకులతోటి ఇంతకు ముందు మింగిలై వచ్చిన ఈ Vidadala రజనీకి కొంత టీడీపీ సంబంధాలు కూడా ఉన్నాయేమో అని అన్నట్టుగానే వ్యవహారం కూడా నడుస్తుంది. ఎందుకంటే ఆవిడ పట్ల ఉన్న సాఫ్ట్ కార్నర్ అలా కనపడుతుంది. కాకపోతే Guntur లో పోటీ చేసిన నాడు కూడా ఆవిడ Chilakaluripet నుంచి బస్సుల్లో జనాన్ని తీసుకెళ్ళి అక్కడ లోకల్గా ఆవిడ ప్రచారానికి వాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోజునే Guntur లో గెలుస్తుందనే నమ్మకం లేదు. కాకపోతే Chilakaluripet లో కూడా గెలుస్తుందనే నమ్మకం లేదు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి ఏదో కొన్ని లెక్కలు ఉంటాయి కాబట్టి ఆ లెక్కల ప్రకారంగా ఆవిడని Guntur కు మార్చారు. కాకపోతే తిరిగి మళ్ళీ Chilakaluripet వచ్చి ఇక్కడ ఆవిడ పాతుకుపోయే పనులు చేస్తుంటే ఇప్పుడు రేపల్లె వెళ్ళమన్నారు. అందుకని ఆవిడ స్తబ్దుగా నిశ్శబ్దంగా ఇంట్లోనే ఉంటుంది అనే వార్తలు అయితే ఇప్పుడు గట్టిగా సోషల్ మీడియా నిండా హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి మరి ఆవిడ పార్టీ మారే సూచనలు కూడా ఉన్నాయి అని చెబుతూ ఉన్నప్పటికీ ఏ పార్టీ రాణిస్తుంది విడదల రజనీని? ఇప్పుడు జనసేనలోకి వెళ్తుందా అంటే గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డిని కలిసి ఎవడేదో మంతనాలు నడిపింది, అప్పుడు జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉంది. దాంతోపాటుగా సామాజిక వర్గ సమీకరణాల్లో కూడా విడదల రజనీని చేర్చుకోవటం జనసేనకి ఒకంత ఫెచ్చింగే అనే కొన్ని నడుస్తూ ఉన్నప్పటికీ ఇప్పుడేం Pawan Kalyan హఠాత్తుగా ఆవిడని ఆహ్వానించే స్టేటస్లో లేదు. ఎందుకంటే ఈ బయట నుంచి వచ్చిన ఈ నాయకులతోటి ఇటు జనసేనకి అటు టీడీపీకి ఎంత దెబ్బ తగిలింది అనేది అందరూ చూస్తూనే ఉన్నారు. ఈరోజు టీడీపీలో కూడా చాలామంది దాదాపుగా ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేల మీద బ్యాడ్ రిపోర్టు ఉంది. Chandrababu నాయుడే సర్వేలు చేపించి మరీ వాళ్ళకి ర్యాంకింగులు పెట్టి వాళ్ళందరినీ మందలిస్తూ ఉన్నాడు. అని అంటే కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు కావచ్చు, పార్టీ మారి వచ్చిన ఎమ్మెల్యేలు కావచ్చు, అందులో మంత్రులు కూడా ఉన్నారనుకోండి. పక్క పార్టీల నుంచి తీసుకొచ్చిన వాళ్ళకి ఇక్కడ డిసిప్లినరీ యాక్ట్ ఏంటనేది అంతగా అవగాహన ఉండదు. ఉన్నా కూడా వాళ్ళ పాత పద్ధతిలోనే పనిచేస్తారు కాబట్టి వాళ్ళందరికీ వార్నింగులు ఇచ్చి అదరాయించి బెదరాయించి ఉంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇలాంటి దాంట్లో ఇటు టీడీపీలోకి అటు జనసేనలోకి రెండు పార్టీల్లోకి వెళ్ళలేని స్టేటస్లో ఇప్పుడు Vidadala Rajini ఉండిపోయింది. కొంతమంది బ్రాండ్ అంబాసిడర్లుగా మిగిలిపోయారు. కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, ఆర్కే రోజా కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, Vidadala Rajini కానీ, పేర్ని నాని కానీ, అంబటి రాంబాబు కానీ, ఇలాంటి వాళ్ళందరూ వైసీపీకి బ్రాండ్ అంబాసిడర్స్. వాళ్ళు వైసీపీలో మాత్రమే ఉండాలి, పక్క ఏ పార్టీలోకి వాళ్ళు రానియరు. కాకపోతే ఇప్పుడు రాజకీయాలన్నీ చాలా విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయి. ఎవరికి ఎవరు సొంతము, ఎంత దూరం ఈ బంధము అన్నట్టు ఎప్పటికీ ఈ బంధం ఇక్కడే తెగ్గొట్టేసుకొని మరుసటి రోజే వేరే చోట వెలుస్తున్న రోజులు ఇవన్నీ బాగానే కనిపిస్తూ ఉన్నప్పటికీ క్యాడర్లో నుంచి వచ్చే ఈ ఆగ్రహావేశాలకి నాయన పైన నాయకులు కూడా కొంత భయపడాల్సిన పరిస్థితులు ఈ రోజున వచ్చి కూర్చున్నాయి. ఆ కారణానికి విడదల రజనీని ఏ పార్టీలోకి తీసుకోలేరు. కాదని ఇప్పుడు ఆవిడ మరి వైసీపీని వదిలి బయటకు వెళ్ళలేదు, Chilakaluripet ను వదిలి రేపళ్లకు వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళిన ఎందుకంటే గెలుస్తామో లేదో అని ఆవిడకి అపనమ్మకం. Chilakaluripet లో అయితే స్థానబలం ఉంటుంది. ఆ స్థానంలో పుట్టి పెరగకపోయినప్పటికీ కొంత ఆవిడకి స్థానబలం Chilakaluripet లోనే ఉంది. సొంత ఊర్లో ఆవిడకి ఎంత ఉంది ఏమిటనేది మనకైతే తెలియదు. కానీ ప్రస్తుతం Chilakaluripet లో ఆవిడ గట్టి నాయకురాలు. ఆవిడ పిలిస్తే గ్యాదరింగ్ అవటానికి చాలామంది ప్రజలు ఉన్నారు. ఆల్రెడీ ఆవిడ అలాంటి చిన్న చిన్న గ్యాదరింగ్స్ కూడా ఆవిడ ఇంటి దగ్గరలో ఉన్న అడుపుతూ ఉన్నారు. వైసీపీ నాయకులందరినీ పోగు చేసి ఆవిడ తనే నాయకురాలని చెప్పుకునే స్టేటస్కి వచ్చేసింది. కాకపోతే Chilakaluripet లో మరి వైసీపీకి మరొక దెబ్బ కూడా తగిలింది. ఎమ్మెల్సీ ఇచ్చినప్పటికీ కూడా అక్కడ మరి రాజశేఖర్ పార్టీని వీడాడు, ఎమ్మెల్సీని కూడా రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్తాడనే పుకార్లు వస్తూ ఉన్నాయి. ఇక వైసీపీకి నేను తప్ప ఎవరు నాయకురాలు లేరు అనుకుంటున్న సమయంలో ఇక అక్కడ విజ Chilakaluripet నుంచి రేపల్లె పంపిస్తే ఆవిడ పరిస్థితి అగమ్యగోచరం అయిపోతుంది. కాకపోతే Chilakaluripet నుంచి పంపించాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి కూడా ఎందుకు వచ్చింది అని అంటే, రేపల్లె నియోజకవర్గంలో గట్టి బీసీ నాయకులు అవసరమై కూర్చుంది. అక్కడ ఉన్న ఆల్రెడీ ఉన్న ఇన్ఛార్జి అసలు ఏ పట్టించుకోకుండా రేపల్లెని గాలికి వదిలేశాడు. ఆడ ఉన్న వైసీపీ క్యాడర్ మొత్తం విచిత్రమైన పరిస్థితుల్లో ఎక్కడ పుట్టకొకళ్ళు చెట్టుకొకళ్ళు అయిపోయి టీడీపీలోకి ఎక్కువ మంది వెళ్ళటానికి ఆస్కారంగా ఉంది అనే ఒక సర్వే కూడా మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నట్టుంది. అందుకని రేపల్లె వెళ్ళి ఆడ కొంచెం ఖర్చు పెట్టి అందరినీ గ్యాదర్ చేసి గట్టిగా ఉంచండి. కావాలంటే చిలకలూరిపేటకే ఉంది, ఎవరైనా నాయకులు దొరుకుతారు. లేదు అనుకుంటే వాళ్ళ కుటుంబంలో నుంచే వాళ్ళ మరిది విడదల గోపి ఉన్నాడు, ఆయనైనా సరే ఇక్కడ ఉంచుకోవచ్చు. రెండు రకాల లాభాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. కానీ ఒక్క లాభం కూడా విడదల రజనీకి లేదు. ఇక్కడ విడదల గోపికి ఇస్తే ఆవిడ సీటు చేజారిపోయినట్టే, ఆవిడకు ఉన్న ఇది కాస్త పోతుంది. విడదల గోపి స్ట్రాంగ్ అవుతాడు కదా తప్ప విడదల రజనీకి ఇది మిగిలిపోతుందని చెప్పటానికి లేదు. రేపల్లె వెళ్తే అక్కడ ఏ రకమైన పరిస్థితులు ఉంటాయో తెలీదు, అక్కడ ఎంతమంది మన గ్యాదర్ అవుతారో అర్థం కాని పరిస్థితి. కానీ జగన్ అన్న మాట మాత్రం కొట్టేయలేం. ఇప్పుడు ఏం చెయ్యాలి? వైసీపీలో ఉండి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు రేపల్లెకి వెళ్ళాలా, వైసీపీని వీడి అసలు రాజకీయాలే మానుకోవాలా అనే సందిగ్ధ పరిస్థితిలో కుడితిలో పడ్డ ఎలకలాగా గిలగిలా కొట్టుకుంటుంది Vidadala Rajini. ఇదే ఈరోజు kundabaddalu.